జూప్లీ ఎన్నికల జూప్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు టీఆర్ఎస్ నాయకుల వ్యవహారాలు చూస్తే వాళ్ళలో ఎంత భయం ఉందనే స్పష్టమవుతుంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ప్రజా సంక్షేమాన్ని కట్టుబడి మరొక వైపు అభివృద్ధి మరొక దిక్కు ప్రజా సంక్షేమాన్ని అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఇష్టం ఉన్నట్టుగా నోటికొచ్చింది అబద్ధాలు ఆ వాస్తవాలు ఆక్రోషాలు ఆడబిడ్డల మీద తప్పుడు మాట ఇదే వ్యవస్థ వాళ్ళు కొనసాగిస్తున్నటువంటి విధానం ప్రచారం ఇవాళ నేను కేటీఆర్ గారిని ఒకటే మాట మాట్లాడు అయ్యా నీకు ఆడబిడ్డల్ని ఇబ్బంది పెట్టడంలో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో నెంబర్ వన్ నువ్వే అనుకుంటాం ఎందుకంటే సొంత చెల్లిని సహించలేకపోయినా మాగంటి గారి తల్లిని కూడా ఇబ్బంది పెట్టినమని తొంభై ఏళ్ళ వయసున్నటువంటి ఒక తల్లి వచ్చి ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుందంటే నువ్వు ఎలాంటి ఘనాపాట్లవో ఎంత మోసగారివో ఎంత మరి దుర్మార్గునివో నీ తల్లి తల్లి మాటలలో మాగంటి గారి తల్లి మాటలలోనే బయటికి రావడం జరిగింది ఇలా హరించావు గారు బయటకు వచ్చి మరి నిశ్శబ్ద విప్లవం అని అంటున్నారు ఆ రోజు కూడా రెండు వేల మూడు ఎన్నికలలో మాకు నిశ్శబ్ద విప్లవం ఉంది మేము గెలుస్తున్నాం గెలుస్తున్నాం అంటే ఆ మాట నిన్ను నిండా ఉంచింది ఈ రోజు నిశ్శబ్ద విప్లవం ఉంది వన్ సైడ్ మీకు ఎన్నికలు జరుగుతున్నాయి వన్ సైడ్ మేము గెలవబోతున్నాం అని బింకాలు కదా మీ ఇంట్లో ఒక విషాద సంఘటన జరిగింది మీ తండ్రి చనిపోయాడు నిన్ననే దినమైంది ఈ రోజు వచ్చి అంత అడావుడిగా బయటకు వచ్చినామంటేనే మీ పార్టీలో మీలో ఎంత భయం ఉంది ఓడిపోతున్నామనేటువంటి భయంతో నువ్వు వచ్చి అవాస్తవాలను మాట్లాడుతున్నావు అందుకనే ఇవాళ భయం అనేది మీకు పట్టుకున్నది ఓటమి భయం మీకు పట్టుకున్నది ప్రజల్ని బ్లాక్మెయిల్ చేయడం మీకు పట్టుకున్నది వికాసం కాదు విధ్వంసం చేసిన హైదరాబాదును ఆ తెలంగాణ ప్రజల యొక్క జీవితాలను విధ్వంసం చేసిన ఇవాళ తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీగా తెలంగాణ ప్రజల యొక్క ఇబ్బందులు తెలిసి అవన్నీ పరిష్కరిస్తూ పేదలకు ఇల్లులు కానీ పేదలకు మరి బియ్యం కానీ కనీసం పదేళ్లలో రేషన్ కార్డులు కూడా ఇవ్వనటువంటి దుర్మార్గమైనటువంటి దుష్టపాలన మీది మీది విధ్వంసం మాది వికాసం ఇవాళ మీరు ఎక్కడికక్కడ ప్రభుత్వ భూములను కబ్జా చేసి మీ సొంత నాయకుల పేర్ల మీద రాసుకున్నటువంటి భూములు ఇవాళ ప్రజల అవుతుంటే మీకు విధ్వంసం లాగా కనబడుతుంది కాబట్టి ఈరోజు హైదరాబాదు నిండా ఉంచింది హైదరాబాద్ కోసం కోట్ల రూపాయలు లక్ష కోట్ల దాకా ఖర్చు పెట్టామని చెప్పారు ఆ లక్ష కోట్లు మీరు ఖర్చు పెట్టి ఉంటే హైదరాబాదులో ఇవాళ సైడ్ లైన్స్ లేవు ఎక్కడెక్కడ మోరీలు పొంగిపరుతున్నాయి రోడ్లు చక్కగా లేవు మరి కెనాల్ చక్కగా లేవు బ్రిడ్జెస్ లేవు కనీసం ఒక గల్లీ నుంచి ఇంకో గల్లీకి రోడ్ వ్యవస్థ చక్కగా లేదు ఇవన్నీ మీరు మింగిరు కాబట్టి ప్రజలకేం నిలబడలేదు అందుకని ఇప్పటికీ మూడు సార్లు మీకు ఓట్లు వేస్తే మీరు ఏం ప్రజలకు అర్థమైంది ఇవాళ కాంగ్రెస్ మోసం చేసింది మోసం చేసి జూబ్లీ హిల్స్లో మీకేసారు ఓట్లు గతంలో ఇప్పుడు మాకు ఓటే చూడండి ప్రజలారా మేము ఏం చేస్తామో చూపిస్తున్నాము ఇప్పటికే మరి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది గతంలో మూడు సార్లు మీకు ఓట్లు వేస్తే జూబ్లీ ప్రజల్ని మీరు నిండా ఉంచు ఇప్పుడు మేము వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నాము కాబట్టి ఒక్కసారి ఓటే చూడండి ప్రజలారా ఇక్కడ ఈరోజు మరి మేము ఏం చేసినాం పదేళ్లల్లో వాళ్ళు ఏం చేసారో అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను భయం పట్టుకొని ఇవాళ కేటీఆర్ హరీష్ రావు గారు ఇద్దరు ఇష్టం ఉన్నట్టుగా మరి తప్పుడు ప్రచారాలు చేయడం ఫ్రస్టేషన్ మాటలు మాట్లాడడం మరి అదేవిధంగా మనం ఒక ఒక్క ఉదాహరణ సొంత చెల్లిని మాగంటి తల్లిని అడుగుతే ఆడవాళ్ల పట్ల ఈ కేటీఆర్కు అరిసి రావకుండే గౌరవం ఏందో తెలుస్తుంది మానవత్వము మంచితనము ఆ బంధాలు అనుబంధాలు కూడా లేనటువంటి వ్యక్తులు వాళ్ళు కేటీఆర్ అనేది స్పష్టంగా అర్థమైంది అలాంటి వాళ్ళని నమ్ముకొని ఏ ఆడ ఓటు వేయరు ఓటు ఓటు వేస్తే కూడా ఏమైందో గతంలో మహిళా సంఘాలై పద్దెనిమిది వందల కోట్లు దోచేసుకున్నారు మహిళా సంఘాలకు ఇస్తాను పావుల వడ్డీ మూడు వేల కోట్లై కొట్టారు ఇవాళ మేము మహిళా సంఘాలకు మరి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఫ్రీ బస్సులు పెట్టి బస్సు ఓనర్లను చేసి మరి దిక్కు పెట్రోల్ బంకులు కానీ ఇందిరామ క్యాంటీన్లు కానీ వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడడానికి కావాల్సినంత సపోర్ట్ మేము చేస్తుంటే ఇవాళ ఓర్వలేక మహిళల్ని డ్యాన్సులు చేసుకుంటూ తిరగండి అని అన్నటువంటి మాటలు ఏ మహిళ మర్చిపోలేదు కేటీఆర్ కాబట్టి నీకు సొంత చెల్లి మీద ప్రేమ ఉండలేదు నీ సహచార ఎమ్మెల్యే అయినటువంటి మాగంటి గోపి తల్లి మీద కూడా నీ దుర్మార్గం ఏందో చూపించినావు దాంతో ప్రజలందరికీ అర్థమైంది నువ్వు ఎంత ఘనపాటివు ఎంత మానవ సంబంధాలను కూడా ఏ రకంగా తుంచేయగలుగుతావు అనేది స్పష్టమైతుంది హిటీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल कुने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन